హాయ్ అండి. బనానా చిప్స్ ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ లాగా కానీ, లంచ్ బాక్స్లో కానీ సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుంది. వీటి కోసం నేను కూర వండుకునే అరటికాయలు అయితే తీసుకున్నానండి. మామూలుగా చిప్స్ మనకి స్వీట్ షాప్లో దొరుకుతాయి కదా, ఆ చిప్స్కి వేరే బనానా ఉంటుందంటండి, సన్నగా ఉంటాయంట. అవి కేరళలో కొబ్బరి నూనెతో చేస్తారు కాబట్టి ఆ టేస్ట్ వేరే ఉంటుంది. ఇవైతే మనం రెగ్యులర్గా మనం కూర వండుకునే బనానాస్ తోటి చిప్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా పీల్ చేసుకుని ఒక గిన్నెలో సాల్ట్ వేసుకొని వాటర్లో శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో పసుపు, కొంచెం ఉప్పు వేసి కొన్ని నీళ్ళు కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందామండి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని హీట్ ఎక్కాక ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు ఇలా గ్రేటర్ తోటి మనం ఇలా వేసేసుకున్నామంటే ఒకటికొకటి అతుక్కోకుండా విడివిడిగా చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇలా కాస్త వేగించుకున్నాక ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా పసుపు, సాల్ట్, ఇలా మధ్యలో కాసేపు వేగాక ఇలా వేసుకున్నారంటే ఉప్పు అనేది మనకి చిప్స్కి బాగా పడుతుంది. విడిగా మనం అయిపోయాక చిప్స్ ఫ్రై అయ్యాక ఉప్పు వేస్తే ఉప్పు పీల్చుకోదండి బనానా. అందుకని ఇలా ఆయిల్లో ఉన్నప్పుడే వేసుకుంటే మనకి ఉప్పు అనేది చిప్స్కి బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా బాగా ఫ్రై అయిపోయినాక ఇలా గిన్నెలో వేసుకొని నేను కాస్త స్పైసీ కోసం కారం వేసాను. కొంచెం కారంగా ఉంటే ఇంకా బాగుంటాయని చెప్పి కాస్త కారం వేసుకొని ఇలా ఒకసారి కలిపేసుకున్నారంటే చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. తప్పకుండా ఒకసారి ఇంట్లో చేసి పెట్టుకోండి. పిల్లలకి ఒక వారం పాటు ఫ్రెష్గా ఉంటాయి ఇంట్లో స్నాక్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching.